ఒకసారి జ్యేష్ఠాదేవి లక్ష్మీదేవి కలిసి విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళాయట. ఇద్దరు వెళ్ళి, స్వామి స్వామి మా ఇద్దరిలో ఎవరు అందంగా ఉంటాం చెప్పండి అని అడిగారు. అడిగితే విష్ణుమూర్తి అన్నారు, అమ్మాయి నేను ఏం చెప్పలేను కానీ అదిగో నారదుడు వస్తున్నాడు కదా, ఆయన్ని కనుక్కోండి, ఆయన అయితే కరెక్ట్గా చెప్తాడని. నారదుడు వచ్చాడు. దేవర్షి మేము ఇలాగా వాదించుకుంటున్నాం అక్క నేనును, మా ఇద్దరిలో ఎవరు అందంగా ఉంటారు? అమ్మ నేనైతే చెప్పలేను కానీ ఈ ప్రశ్నకు సమాధానం, కాశీ క్షేత్రంలో ఒక దరిద్రుడు ఉన్నాడమ్మా, ఒక దరిద్ర బ్రాహ్మడు, వాడే ఎప్పుడు ఇంట్లో నిద్రపోతూనే ఉంటాడు వాడు. కాబట్టి సూర్యుడు వచ్చాడా చంద్రుడు వాడికి అనవసరం, ఎప్పుడూ తినడం నిద్రపోవడం, అందువల్ల దరిద్రంతో బాధపడుతాడు. ఆయన్ని అడగండి, అతన్ని అడిగితే కరెక్ట్గా చెప్తాడు మీకు సమాధానం అన్నాడు. లక్ష్మీదేవి దరిద్ర దేవత జ్యేష్ఠాదేవి ఇద్దరూ కలిసి కాశీ నగరానికి వచ్చి ఆ బ్రాహ్మణ ఇంటి దగ్గరికి వెళ్ళారు. సాయంత్రం చీకటి పడేటటువంటి సమయం అన్నమాట. తలుపు కొట్టారట. అప్పుడే ఆయన నిద్ర లేచి వీళ్ళు తలుపు కొట్టగానే ఆవలించుకుంటూ వచ్చి తలుపు తీశారు. తలుపు తీసేటప్పటికి లక్ష్మీదేవి జ్యేష్ఠాదేవి ఇంట్లోకి వచ్చి కూర్చున్నారు. ఏంటమ్మా ఇలా వచ్చారు మీరు అన్నట్టు. ఏం లేదయ్యా, మా ఇద్దరికి ఒక పోటీ వచ్చింది, మా ఇద్దరు ఎవరు అందంగా ఉంటారో చెప్పు, దాన్ని బట్టి నీకేమి ఇవ్వాలో మేము చేస్తాం, నీకు ఉపకారం చేస్తాం అన్నాడు. అనేటప్పటికీ ఆయన హడిలిపోయేట ఒక్కసారి, ఇప్పుడు లక్ష్మీదేవి అందంగా ఉందంటే జ్యేష్ఠాదేవి లక్ష్మీదేవి అందంగా ఉందట నిన్ను పట్టుకుంటారా అని పట్టుకుంటుంది.
జ్యేష్ఠాదేవి కోపం.
అదే కనుక జ్యేష్ఠాదేవి అందంగా ఉంది అయితే ఆవిడతోటే ఉండని లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది.
వెళ్ళిపో.
కాబట్టి ఏం చేయాలో ఒక్క నిమిషం ఆలోచించి జగన్మాతని ప్రార్థించేటమ్మ ఏదో ఒక మార్గం చూపించి తల్లి అని చెప్పేసి వెంటనే ఒక ఆలోచన వచ్చింది. అమ్మ మీరిద్దరూ ఒక్కొక్కరుగా నా గుమ్మం దాకా వెళ్ళి తిరిగి రండి అన్నాడు. ముందు లక్ష్మీదేవి అందంగా వయ్యారంగా గల్లు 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 గల్లుమని నడుచుకుంటూ గుమ్మం దాకా వెళ్ళి వెనక్కి తిరిగి వచ్చి కూర్చుంది. తర్వాత దరిద్ర దేవత వంకరగా వంకరగా వంకర టెంకరగా అడుగులు వేసుకుంటూ ఇనపగజ్జల శబ్దం చేసుకుంటూ కంగు కంగుమని గుమ్మం దాకా వెళ్ళి వచ్చి కూర్చున్నారు. ఇప్పుడు చెప్పి మేము ఎవరు అందంగా ఉన్నాం? ఆయన అన్నాడు, ఏం లేదమ్మా, ఇంట్లోంచి నా దగ్గర నుంచి బయటికి వెళ్ళిపోతుంటే దరిద్ర దేవత చాలా అందంగా ఉంది, గుమ్మం దగ్గర నుంచి లోపల నా దగ్గరకు వస్తుంటే లక్ష్మీదేవి అందంగా ఉందమ్మా, ఇద్దరు అందగట్లే, నువ్వు వెళ్ళిపోతుంటే బాగున్నావు, ఆవిడ వస్తుంటే బాగుంది. పైనుంచి నారదుడు చూసి, ఎవరే నీ దరిద్రం పోయే టైం వచ్చిందిరా, ఐశ్వర్యయోగం పట్టే టైం వచ్చింది, అందుగురించి నీ దగ్గరికి పంపించాను వీళ్ళని అని ఆశీర్వచనం చేశాడు.